పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం అభినందనీయమని భారతీయ జనతా పార్టీ నాయకులు పరిమి రాధాకృష్ణ పేర్కొన్నారు. పిల్లలమర్రి లక్ష్మీనారాయణ శర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొవ్వూరు గౌతమి నగర్లో జరిగిన కార్యక్రమంలో మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ట్రస్ట్ అధ్యక్షులు పిల్లలమర్రి సర్వేశ్వరరావు, పురపాలక సంఘ కౌన్సిలర్ పిల్లలమర్రి మురళీకృష్ణ, బోడపాటి ముత్యాలరావు, ఎం శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఆ, ఆ, ఆ. మూడు మూడు ఇవ్వండి. తీసుకోండి, రండి. ఏమే వనజ, please give me.
ఆత్మారామాశ్రమం ఐడియా ఉందా? స్థాపించిన శ్రీ పిల్లలమర్రి లక్ష్మణనారాయణ శర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా కొవ్వూరులో ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాల క్రితం కొవ్వూరులో మొట్టమొదటిగా మొదలుపెట్టాం. ఇది పద్నాలుగో సంవత్సరం. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎక్కడా ఆగకుండా ఇది ఈ విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం. చాలామంది మేము మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు కూడా చాలామంది దీని నుంచి స్ఫూర్తి తీసుకొని ఈరోజు కొవ్వూరులో చాలామంది మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నారు, రే పంపిణీ చేస్తున్నారు. అలాగే మా ట్రస్ట్ నుంచి ఈ వినాయక విగ్రహాల పంపిణీ కాకుండా ధార్మిక కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో కూడా మేము పాలు పంచుకోవటం జరుగుతుంది. మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా మిత్రులు రాధా గారికి, ముత్యాలరావు గారికి, అలాగే బొప్పరా శ్రీనివాస్ గారికి, బీజేపీ మిత్రులందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.